నమస్తే మిత్రులారా, గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ అయితే TGPSC ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి మనం చూసినట్లయితే పదహారో తారీఖు పది గంటల నుంచి ఇరవై తారీఖు ఐదు గంటల వరకు దీనికి సంబంధించినటువంటి ఎడిట్ అనేటువంటిది చేసుకోవడానికి డేట్స్ అయితే మనకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే మనం అప్లై చేసేటప్పుడు ఏమైనా తప్పుగా మనం ఎంటర్ చేసినట్లయితే వాటిని మార్చుకోవడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఏవేవి మార్చుకోవచ్చు అనేటువంటిది కూడా అవి ఇవ్వడం అనేటువంటిది రీచెక్ అనేటువంటిది ఇచ్చారు. ఒకటి నేమ్ అండి, ఒకవేళ మన పేరులో ఏమైనా తప్పు పడితే, అదేవిధంగా జెండర్ మేలా ఫీమేలా, date of birth date of birth అనేటువంటిది మనకు ఎస్ఎస్సి మెమో పైన ఏదైతే ఉంటుందో అదే ఉండాలని, అదేవిధంగా కమ్యూనిటీ, క్యాస్ట్, అదేవిధంగా నాన్ క్రిమినల్ స్టేటస్ అనేటువంటిది, తర్వాత పీడబ్ల్యూడి కేటగిరీ అంటే డిసేబుల్డ్ ఉన్నటువంటిది ఏదైనా ఉంటే అది, అదేవిధంగా స్క్రైబ్ స్క్రైబ్కి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఆ ఆప్షన్ కూడా చేంజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లోకల్ స్టేటస్ అనేటువంటిది అంటే వన్ టు సెవెంత్ క్లాస్ వరకు బోనఫైడ్లు ఉన్నాయా లేవా, ఒకవేళ బోనఫైడ్లు లేకుంటే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేటు, అదేవిధంగా బోనఫైడ్లు ఉంటే ఇంతకుముందు లేదని పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఉంటే తప్పకుండా దాన్ని కూడా అక్కడ మార్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఏమైనా సర్టిఫికేట్లు లేకుంటే అవి కూడా ఇక్కడ మనం ఎంటర్ చేసి ఎడిట్ చేసి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయడం అనేటువంటి జరగాలి. ఇప్పుడు నేమ్ ఉందనుకోండి, నేమ్కి సంబంధించినటువంటి ఎడిట్ చేశారనుకోండి మీరు, దానికి సంబంధించినటువంటి ఏంది ప్రూఫ్ అంటే మనకు టెన్త్ క్లాస్ మెమో అండి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లో ఏమన్నా మిస్టేక్ పడ్డది అనుకోండి, దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ ఏం చేయాలండి మనం ఇక్కడ tenth class memo, community, caste certificate ఇవన్నీ కూడా మళ్ళీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో ఏదైతే మీరు ఎడిట్ చేస్తారో దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ ఒరిజినల్ అనేటువంటిది ఇక్కడ మనము ఇవ్వడం అనేటువంటిది జరగాలి. సో ఈ రకంగా అయితే మనకు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీనికి ఉపయోగించుకోవాలని, అదే రకంగా ఇలాంటి వీడియోస్ మీకు ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.